ప్రపంచ విప్లవ రథ సారథి లెనిన్ అని సిపిఎం సీనియర్ నాయకులు ఎం గోపాల్ అన్నారు. బుధవారం స్థానిక కార్మిక కర్షక భవనంలో ప్రపంచ విప్లవ రథ సారథి లెనిన్ నూట రెండవ వర్ధంతి సభ సిపిఎం పార్టీ న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా లెనిన్ చిత్రపటానికి సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు ఎం గోపాల్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనందబాబు, టి రాముడు, జిల్లా కమిటీ సభ్యులు why Nagesh, C Gurusekhar పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల పదిహేడులో సోవియట్ రష్యాలో మార్క్సిజాన్ని అన్వయించి కార్మిక వర్గ నాయకత్వాన్ని వర్గ పోరాటం నిర్వహించి మొట్టమొదటి కార్మిక వర్గ రాజ్యాన్ని, సమ సమాజాన్ని ఏర్పాటు చేసిన ఘనత లెనిన్ కు దక్కుతుందని వారు పేర్కొన్నారు. దోపిడీ శక్తులు నియంతృత్వాన్ని వర్గ పోరాటాల ద్వారా అంతం చేయగలుగుతామని, పెట్టుబడిదారీ వ్యవస్థ స్థానంలో నూతన సోషలిస్టు వ్యవస్థను నిర్మించుకోవచ్చని ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి లెనిన్ అన్నారు. వర్గ పోరాటం ద్వారా రష్యాలో విప్లవం జయప్రదం కావడానికి, రష్యా రూపురేఖలు మార్చడానికి లెనిన్ నిర్వహించిన కార్మిక వర్గ పోరాటమే నాంది అన్నారు. ప్రపంచంలో రష్యా విప్లవం జయప్రదం అనంతరం పెట్టుబడిదారీ భూస్వామ్య భూస్వామ్య శక్తుల దోపిడీకి వ్యతిరేకంగా మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం ఆధారంగా ప్రపంచంలో అనేక దేశాలు విముక్తి చెంది సోషలిస్టు దేశాలుగా అవతరించాయని అన్నారు.
అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించడం వల్లనే మనం ఈ రోజు ఇంత మాత్రంగా పురోగతి చెందడం అనేది జరిగింది. కనుక రష్యా విప్లవాన్ని జయప్రదం చేసిన సారథిగా లెనిన్ గారిని మనం చూడొచ్చు. కనుక అంతేకాదు, అంతరిక్షంలోకి మొదటి వ్యోమగామిని పంపిన దేశంగా కూడా మనం రష్యాను చూడొచ్చు. కనుక అనేక రకాలుగా రష్యా అభివృద్ధి కోసం, రష్యా అభివృద్ధే కాదు ప్రపంచంలో శాంతిని నిలపడం నెలకొల్పడం కోసం లెనిన్ గారు చేసిన కృషి మరవలేనిది అని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఆనంద్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సరే మిత్రులారా, ఈరోజు కామ్రేడ్ లెనిన్ గారి నూట రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం.
హలో హలో.
ఈ సందర్భంగా లెనిన్ గారికి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం. ఇప్పటికే గోపాల్ గారు కానీ రాముడు గారు కానీ చెప్పే సందర్భంగా అన్ని రకాల అంశాలు చెప్పారు. ఈ సమాజాన్ని మార్చాలి అంటే మార్క్సిజం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పేసి ఈ వ్యవస్థని అంగీకరించేటువంటి ఒక పరిస్థితిని సృష్టించారు. ఆ మార్క్సిజాన్ని ఉన్నది ఉన్నట్లుగా అమలు చేసినటువంటి వ్యక్తి లెనిన్ గారు. కాబట్టి అందుకోసమే మనం మాట్లాడే సందర్భంగా కానీ, కర్తవ్యంగా తీసుకునే సందర్భంగా కానీ మార్క్సిజం వర్ధిల్లాలి, లెనినిజం వర్ధిల్లాలి అని చెప్పేసి గట్టిగా మనం చెప్తాం. అంటే మార్క్సిజం అంటే కేవలం కట్టుకథ కాదు, ఆచరణకు నిలబడేది, అది కార్మిక వర్గాన్నందరినీ విముక్తి చేసేటువంటిది అని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఆ రకంగా రష్యాలో మనకు నిరూపణ చేసి చూపించేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తాం. ప్రపంచంలోనే మొట్టమొదటి కార్మిక రాజ్యంగా రష్యాలో మనకు ఆ రకంగా కార్మిక రాజ్యం అనేటువంటిది వచ్చింది.
మనం చూస్తాం, కేవలం రష్యాకే పరిమితమైందా కమ్యూనిజం అనేటువంటిది, లేదా కమ్యూనిజం యొక్క సహాయం కేవలం రష్యాకు పరిమితమైందంటే కాదు, యావత్ ప్రపంచానికి అంతటికీ దిక్సూచిగా ప్రపంచంలో మానవాళికి ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ ఆ రకంగా కమ్యూనిజం అనేటువంటి తోడుగా ఉంటది, కార్మిక వర్గం అనేటువంటి తోడుగా ఉంటది అని చెప్పేసి లెనిన్ గారు నిరూపించారు. మనం చూస్తే రెండు వే పంతొమ్మిది వందల పదిహేడుకు సంబంధించి ఫిబ్రవరి విప్లవాన్ని కనుక మనం పరిశీలన చేస్తే ఆయన చెప్పాడు, ఈ విప్లవం అనేటువంటిది కేవలం ఈ రష్యాకు పరిమితం కావడం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక కార్మిక వర్గ విప్లవంగా దీన్ని మార్చాలి అని చెప్పేసి కామ్రేడ్ లెనిన్ గారు ఆ రకంగా చెప్తారు. ఈ రోజు మొత్తం ప్రపంచమంతా ఆలోచన చేస్తా ఉంది. ఎందుకోసం అంటే ఈ రోజు అమెరికా సామ్రాజ్యవాదం యొక్క దుందుడుకుతనం మనకు దాని యొక్క ప్రమాదం అనేటువంటిది ఎంత దుర్మార్గంగా మన కళ్ళ ముందు కట్టినట్టు కనిపిస్తుందో మనందరికీ తెలుసు. అయితే ఈ క్రమంలో రష్యా లాంటి ఒక విప్లవ నాయకత్వం కలిగినటువంటి ఒక దేశమే కనుక ఉంటే మొత్తం ప్రపంచ మానవాళిని రక్షించే విధంగా ఉండేది కదా అని చెప్పేసి మొత్తం ప్రపంచ కార్మిక వర్గమే కాదు, ఈ రోజు అభివృద్ధి చెందుతున్న దేశాలు కూడా ఆ రకంగా అలాంటి దేశం వైపు ఎదురు చూసేటువంటి ఒక పరిస్థితిని మనం స్పష్టంగా గమనిస్తాం. ఎందుకోసం అంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఈ రోజు గ్రీన్లాండ్ పైన, అంటే మొన్నటికి మొన్న వెనిజులా పై దాడి చేసినటువంటి అమెరికా అగ్రరాజ్యం ఈ రోజు గ్రీన్లాండ్ పైన ఆ రకంగా నేను నా పెత్తనాన్ని కొనసాగిస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నాను. లేదు పక్కనే ఉండేటువంటి క్యూబాను అవసరమైతే ఆ దేశంలో ఉండేటువంటి విదేశాంగ శాఖ మంత్రి డైరెక్ట్ గా ఆ దేశానికి అధ్యక్షుడు అని చెప్పేసి ప్రకటిస్తామని చెప్పేసి చెప్తా ఉంది. అంటే ఎక్కడైతే అభివృద్ధి చెందుతూ ఉండేటువంటి దేశాలు ఉన్నాయో, ఎక్కడైతే పేద దేశాలుగా ఉన్నాయో, ఎక్కడైతే మొత్తం ప్రపంచ మానవాళికి అందరికీ ఉపయోగపడేటువంటి వనరులు ఉండేటువంటి దేశాలు ఉన్నాయో ఆ దేశాలన్నింటినీ తన కబంధ హస్తాలతోటి ఇది అగ్రరాజ్యం అనేటువంటి ఒక ఒక పెత్తందారితనంతో ఆ రకంగా దాన్ని కబలించాలని చెప్పేటువంటి సామ్రాజ్యవాద యొక్క కుయుక్తులు జరుగుతా ఉన్నాయి. ఈ సామ్రాజ్యవాదానికి అడ్డుకట్ట ఏదైనా ఉంది అంటే అది కమ్యూనిజం మాత్రమే. కాబట్టి అలాంటి కమ్యూనిజం మొత్తం ప్రపంచవ్యాప్తంగా మనం ఆ రకంగా విస్తరించాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గాన్ని ఆ రకంగా చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి యావత్ కార్మిక వర్గాన్ని చైతన్యం చేయడమే మనం కామ్రేడ్ లెనిన్ గారికి ఇచ్చేటువంటి నివాళి అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
జోహార్ కామ్రేడ్ లెనిన్ గారు, జోహార్ కామ్రేడ్ లెనిన్ గారు, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వర్ధిల్లాలి.
బట్టి దాన్ని మోడిఫై చేసేసి రష్యాలో విప్లవం సాధించడానికి మన లెనిన్ గారు కొత్త సూత్రి కొత్త సూత్రీకరణ కాదు, దాన్ని ఆధునీకరించి ప్రతి దేశంలో కొన్ని పరిస్థితులు ఉంటాయి, దానికి అనుగుణంగా మార్క్సిజాన్ని అన్వయించాలని చెప్పి మార్క్సిజాన్ని అన్వయించుకొని ఈ మన లెనిన్ గారు రష్యాలో మొట్టమొదటిగా కార్మిక రాజ్యాన్ని, ప్రపంచంలో కార్మిక వర్గ రాజ్యాన్ని లెనిన్ యొక్క సూత్రీకరణ ద్వారా లెనిన్ యొక్క మార్క్సిజాన్ని ఆధునీకరించి లెనినిజం అంటే జోడించి మార్క్సిజం లెనినిజం ద్వారా మన కార్మిక వర్గ రాజ్యాన్ని స్థాపించి దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు అప్రతిహతంగా కమ్యూనిస్ట్ రాజ్యం, కార్మిక రాజ్యం ఏర్పడింది. దానికి మార్క్స్ మన లెనినిజం యొక్క తోడ్పాటే ఉపయోగపడింది. కాబట్టి లెనిన్ యొక్క ఇది ఈ రోజు కాదు, నిరంతరం ఉంటుంది. లెనినిజం యొక్క సూత్రాలు నిరంతరం, మార్క్సిజం లెనినిజం సూత్రాలు ప్రపంచంలో ఇక పెట్టుబడిదారీ విధానానికి ప్రత్యామ్నాయం ఏదైనా ఉందంటే మార్క్సిజం లెనినిజమే. దానికి మించిన ఇది లేదు. పెట్టుబడిదారీ సామ్రాజ్యవాదం ఈరోజు ఆ రోజే చెప్పారు, సామ్రాజ్యవాదం అనేది చాలా ప్రమాదకరమైంది. దాన్ని ఇది చేయాలంటే కార్మిక వర్గం ఐక్యత కావాలి, ప్రపంచంలో ఉండే కార్మికులందరినీ ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది అనేది ఆ రోజే చెప్పిన లెనిన్ గారు ఈ రోజు వర్ధంతి జరుపుకోవడం మనకు అందరికి కూడా భవిష్యత్తులో మనం ఈ రోజు ఉండే పరిస్థితి చూస్తున్నాం. ఈ రోజు సామ్రాజ్యవాదం ఎంత బరితెగించి ప్రపంచాన్నే కబలించాలని.